వైసీపీ హయాంలో స్కీములు కాదు స్కాములు జరిగాయి, కోట్ల రూపాయలు కొల్లగొట్టేశారు అంటూ మండలిలో నానా రచయిత జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో Chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్ విసిరారు ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ. ప్రధానంగా 2019 నుంచి 2024 మధ్య స్కాములు జరిగాయంటూ కూటమి ప్రభుత్వం పదే పదే ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో నిజంగా స్కాములు జరిగితే రుజువులుంటే కనుక ఎంక్వైరీ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకుని స్కాములు జరిగితే కనుక చర్యలు తీసుకోండి అంటూ బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. ప్రధానంగా 2014-19 మధ్య జరిగిన వాటిపై చర్చించాలని అడిగితే మంత్రులు అభ్యంతరకర భాష వాడుతున్నారనేది, విపక్ష సభ్యుల్ని కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా Jagan పేరు ప్రస్తావించడాన్ని మండలిలో ఖండిస్తున్నాము అంటూ బొత్స సత్యనారాయణ చెప్పుకొచ్చారు. విశాఖ భూములు సిట్ రిపోర్టు బయట పెట్టమన్నాం, మద్యం దుకాణాల్లో డిజిటల్ లావాదేవీలు మ్యాండేట్ కాదు, వీటిపై కూటమి ప్రభుత్వానికి స్పష్టత, నిర్దిష్ట ఆలోచన లేదు అంటూ బొత్స మండిపడ్డారు. ఏది ఏమైనా ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఒకటే, నిజంగా స్కాములు జరుగుంటే ఎంక్వైరీ చేసుకోండి, విచారణ చేసుకోండి, నిరూపించగలిగితే ఆధారాలు ఉంటే కనుక చర్యలు తీసుకోండి అనేది. కాకపోతే పదే పదే ఆరోపణలు చేస్తూ ముందుకెళ్తున్నారు తప్ప ఎంక్వైరీ లేదు, విచారణ లేదు, స్కాములు జరుగుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది ఒక ప్రశ్న. మరి దీనికి కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందో చూద్దాం.